హాయ్ హలో అండి. ఈరోజు మనము మన వీడియో వచ్చేసి కొత్తగా రోల్ కొనుక్కున్నది, అది ఎలా Seasoning చేసుకోవాలో చూసుకుందాము. ఇదండి కొత్తది ఇది. అయితే దీన్ని ఫస్ట్ మనము జస్ట్ ఇలా రుబ్బుకోవాలి. ఇలా దానికి ఉన్న సన్న ఫైన్ డస్ట్ అనేది వెళ్ళిపోతుంది. తర్వాత మనము పొడి బియ్యం అండి, పొడి బియ్యం పోసుకొని కొంచెము ఇలా మొత్తము చూడండి నూకల్లాగా చేసుకోవాలి వీటిని. ఇది చూడండి కొంచెము దానికి ఉన్నవి ఇలా వచ్చేస్తుంది చూడండి. నెక్స్ట్ మనము వాటర్ లేకుండా ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా వేసుకుందాం. ఇదైతే చూడండి జస్ట్ మనం ఒక 2-3 సార్లు తిప్పేసరికి ఎంత మంచిగా ఇదైపోతుందో. ఇదిగోండి ఇలా ఇలా అయిపోయిన దాన్ని మంచిగా మనము ఇలా రోల్కి మొత్తము లోపల మళ్ళీ తర్వాత వీటికి మొత్తం చూడండి అసలు మొత్తం ఇదిగోండి ఇది తెల్ల ఉండేటి ఇంకా ఎలా కలర్ చేంజ్ అయిపోతుందో. దీన్ని మనము కడిగేసుకుందాం. ఇప్పుడు మనము అలా అయిపోయిన తర్వాత మంచిగా దీన్ని క్లీన్గా ఇలా చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు మనము ఇంట్లో యూజ్ చేసేది గిన్నెలు తోముకుంది ఏ దాంతోటైనా.
చూడండి ఎంత నీట్గా అయిందో. ఇదిగోండి, ఇలా మనము పొడి బట్టతోటి క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసుకొని ఇలా ఎప్పుడు మనకు బ్లాక్గా మంచిగా నీట్గా కనిపించాలి అనేసి అంటే మనం ఏం చేయాలి, దీనికి కొంచెం మన వంట నూనెనైనా లేకపోతే కొబ్బరి నూనెనైనా ఇలా ఒక డే అంతా ఒక రోజు అప్లై చేయాలి. అప్లై చేసి పెట్టాలి. అప్పుడు మనకు మంచి బ్యూటిఫుల్ పర్మనెంట్ కలర్ అనేది ఉంటుంది. ఇంకా మనం యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కొంతమంది అంటే ఏముంది లే కడుక్కుంటే అయిపోతుంది అనేసి అనుకుంటారు, కానీ అలా కాదు, ఇలా కంపల్సరీ చేయాలండి. సన్న వాళ్ళు రాళ్ళు కొట్టే వాళ్ళ దగ్గర సన్న దుమ్ము ఉంటుంది కాబట్టి అది అట్లా ఉండిపోయి మనము ఏది పచ్చడి ఏది రుబ్బుకున్నా కానీ మనకు ఇదైపోతే. ఇప్పుడే చూసిండ్రు కదా, అసలు చూడడానికి నీట్గా ఉంది కానీ ఎంత డస్ట్ వచ్చిందో. ఇదిగోండి, ఇలా చేసుకొని ఇప్పుడు చూడండి ఎంత మంచి. ఇదిగోండి మన సీజనింగ్ అయిన రోలు రెడీ. ఇప్పుడు ఇది ఒక రోజు అయిన తర్వాత మనం రోటి పచ్చళ్ళకు ఇంకా అన్నిటికీ వాడుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Madhu's Mad Garden, Madhu's Kitchen.